Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
మా అబ్బాయితోనైతే ఎంగేజ్మెంట్ అయ్యింది.
అని చెప్పలే కదా సార్.
ఈ సంవత్సరం ఇప్పుడు ఎండల్లా పెళ్లి చేస్తామని కూడా చెప్పినాం.
ఈ ఎండాకాలం పెళ్లి చేద్దుము, అది తప్పేం కాదు. ఒక అమ్మాయిని ఇబ్బంది పెట్టి మానసికంగా సపరేట్ చేసి చూస్తే.
టీనేజ్కి సంబంధించిన పిల్లలు ఈ మధ్య కాలంలో అయితే ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి సంఘటనలు ఇక ఎన్నంటే అన్ను రోజుకొక మినిమం ఒకటో రెండో నమోదవుతున్న పరిస్థితే కనిపిస్తోంది. తాజాగా ఇప్పుడు Hayath Nagar Kuntloor Telangana tribal welfare residential junior college girls హాస్టల్లో ఒక విద్యార్థిని అయితే చనిపోయిన పరిస్థితి. అది కూడా హాస్టల్ గదిలోనే ఉరి వేసుకొని చనిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. గత కొంతకాలంగా మనం పిల్లలందరూ స్ట్రెస్లో ఉంటున్నారు, లేకపోతే ఏదో ఆలోచిస్తూ వాళ్ళు భరించలేక, లేకపోతే వాళ్ళ అమ్మా నాన్నకు దూరంగా ఉంటూ అది భరించలేక చాలామంది ఎవరికి చెప్పుకోలేక ఏం చేయలేక చనిపోతున్న వాళ్ళ సంఖ్యనైతే ఈ మధ్యకాలంలో చాలా పెద్ద ఎత్తున నమోదవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఇక్కడ ఈరోజు జరిగినటువంటి సంఘటన చాలా క్లియర్. యాక్చువల్లీ ఈ కులం పేరుతో దూషించడం వల్లే మా అమ్మాయి చనిపోయింది. 250 మంది పిల్లలు గర్ల్స్ హాస్టల్లో ఉన్నారు. అట్లాంటి పిల్లల మధ్యలో మా పిల్లని సపరేట్గా పిలిచి ఆర్ వాళ్ళ అందరి మధ్యలో నిల్చోబెట్టి దూషిస్తున్నారు ఆమె కులం పేరుతో. నువ్వెందుకు పనికిరావు, నువ్వు వేస్ట్, మీకేం బుర్రకెక్కదు, అసలు ఎందుకు చదువుతున్నారు, మీకు మీ పనే అదే కాబట్టి అక్కడికే వెళ్ళి మీరు అట్లాంటి పనులే చేసుకోండి, అసలు ఈ కులం వాళ్ళకి చదువు అనేది అసలు ఎక్కనే ఎక్కదు అంటూ చాలా దురుసుగా అండ్ చాలా ఘోరంగా మాట్లాడుతున్నారు మా పిల్ల గురించి అందరి మధ్యలో. అది కూడా వాళ్ళు ఉన్నటువంటి హాస్టల్లో అండ్ అందరి మధ్యలో ఇట్లా కులం పేరు పెట్టి దూషిస్తున్నారు, తిడుతున్నారు. కొంత చదవకపోయినా లేకపోతే ఏ తప్పు చేసినా కూడా కులం పేరుతో దూషిస్తున్నారు. చాలా టైమ్స్ మా అమ్మాయి ఇదే విషయం చెప్పింది. అందులో భాగంగానే ఇంకా భరించలేక నిన్న కూడా ఏదో కాలేజ్లో ఏదో జరిగింది, అందులో భాగంగానే ఈమె చనిపోయింది అంటూ పూర్తిగా తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే ఈ సంఘాల వాళ్ళు, విద్యార్థి సంఘాల వాళ్ళు చేరుకొని ఇట్లాంటివి ఎందుకు చేస్తున్నారు, ఇట్లాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది కాదా, ఎందుకు ఇట్లా పిల్లల మీద మీకు ఇంత ద్వేషం ఎందుకు, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటూ క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి. పూర్తిగా వీళ్ళందరూ కూడా దాడి చేసే ప్రయత్నం కూడా జరిగింది. అండ్ అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం పూర్తిగా వాళ్ళని దూరంగా జరిపేసి అక్కడి నుంచి పంపించే ప్రయత్నం అయితే చేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ ఈ హాస్టల్ గదిలో ఆమె ఒక్కతే ఉండంగా ఉరివేసుకొని చనిపోతే కూడా కనీసం పట్టించుకునే వాళ్ళు లేరు. కనీసం అంటే కనీసం చూడలేదు, ఆ పిల్ల ఎటుపోయింది, ఏం చేస్తుంది అనే కనీసం అంటే ఆ జాగ్రత్తలు కూడా వాళ్ళ పిల్లల గురించి అసలు తీసుకోవట్లేదు. అండ్ వాళ్ళ స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్నేహితులు వెళ్ళి ఆ క్లాస్ రూమ్ గది ఓపెన్ చేసి చూస్తే కానీ మా అమ్మాయి చనిపోయినట్టు అసలు తెలియలేదు. ఏం జరుగుతుంది ఏంటి, ఇట్లాంటి కాలేజీల మీద చర్యలు తీసుకోవాల్సిందే. అండ్ మా బిడ్డనైతే పోగొట్టుకున్నాం, ఖచ్చితంగా మా బిడ్డను పోగొట్టుకున్నాం కాబట్టి దీనికి కంపన్సేషన్గా మాకు గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగం కావాల్సిందే అంటూ వాళ్ళ తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అండ్ అట్లాగే ఇప్పుడు ఈ కాలేజ్ ఏదైతే ఉందో ఈ కాలేజ్లో ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అతనే అందులో ఉన్నాడు కాబట్టి ఇవన్నీ మేనేజ్ చేస్తున్నాడు, ఎక్కడ కూడా తెలియనివ్వట్లేదు. కానీ పిల్లలు నరకం చూస్తున్నారు. మా పిల్లనైతే నరకం చూసింది, కులం పేరుతో దూషించడం ఎంతవరకు కరెక్ట్ అంటూ తల్లిదండ్రులు వాపోతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ ఆత్మహత్యలు అది కూడా ఎక్కువ మట్టికి పిల్లలే చనిపోతున్నారు, విద్యార్థులే చనిపోతున్నారు. దీని మీద ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం కనిపిస్తోంది. విద్యా సంస్థల అన్నిటి మీద కూడా పూర్తిగా ఒక రిపోర్ట్ అయితే తయారు చేయాల్సిన అవసరం ఉంది. గ్రౌండ్లో ఏం జరుగుతోంది, గ్రౌండ్ నుంచి అంటే అప్ లేయర్ వరకు ఏం జరుగుతోంది, అసలు డిపార్ట్మెంట్లో కంప్లీట్గా ఒక క్షుణ్ణమైనటువంటి ఒక నివేదిక అయితే తయారు చేయాల్సిందే అంటూ చాలామంది విద్యావేత్తలు కూడా కోరుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
మా అబ్బాయితోనైతే ఎంగేజ్మెంట్ అయ్యింది.
అని చెప్పలే కదా సార్.
ఈ సంవత్సరం ఇప్పుడు ఎండల్లా పెళ్లి చేస్తామని కూడా చెప్పినాం.
ఇది ఎండాకాలం పెళ్లి చేద్దాము, అది తప్పేం కాదు. ఒక అమ్మాయిని ఇబ్బంది పెట్టి మానసికంగా ప్రతి సపరేట్ చేసి చూస్తే.